నమస్తే ఆదరణీయ ముఖ్య అతిథి ఆదరణీయ శిక్ష మన ప్రియా దేశవాసి గణరాజ్య దివసీ శుభకామనా గణతంత్రదివస్రనవశాత జనవరి మాస షట్ అతీవమహర్ణ దివసం సర్వే భారతీయ కర్తవ్యం ఎద్యియ దిస్రవర్షాన్ని ఆంగ్ల శాసన ఆసీకం దేశ అనేక మహాజనా

సంవిధాన నిర్మాణం కర్తవ్యమాసీ అస్మాకం సంవిధానం బావ బుద్ధిజీవిన విన సంవిధానా పరీక్షణం అధ్యయనం చోకతాంత్రిక రూపేణ నా ప్రజాస్వామ్య రూపేణం ఎపి అనేక సంశోధనా

అష్టాశ దివసా అస్మాకం ఏతత్ సంవిధానం భారతసరకారాసనం తదేవమితి వదా ఏత్యు శాసనం ఏక సహస్ర నవశింశత్తి బ్రిటిష్ శాసన బ్రిటిష్ సర్వార నిర్మిత శాసనం తదే కనుూనం నిరసివాన్ నా నిష్కాసివాన్ అర్థ एकसहस्रनवशत पंचाशत्तम से वर्ष से जनवरी मस से षड्विशदिनाक भारत से सर्वे जने पूर्णाधिकारूपेण पूर्ण स्वतंत्रता सामनता धर्म निरपेक्षता न्याय च प्रदत् अस्माक भारतीय मृत्ति जन्म प्राप्त सर्वे स्वतंत्रतया जीवितुं शक्तिमन्ती अधिकारं प्राप्तनुवंती समानतां भोक्तुं शक्तिमन्ती शिक्षाया अधिकारं च प्राप्तनुवंती इति अस्माकं भारतीय संविधानमेव सुनिश्चितं करोति वयम् भारतस्य గణతంత్రదివస్రనవశాశ వర్షస్ జనవరి మాసవింశ దినంకే ఆచరా ఎస్ ది అస్మాకం మహాన్ సంవిధాన ప్రవర్తస్ స్మ దేశతివసా ఉత్సాహ ఆచర్యేదా సమాకం దేశివసం దేశధానీ నూతన దిల్లీనగర ధ్వజం ఉత్పితి భాం చ ప్రధానమంత్రిణ కింది తిాలే స్థల దేశాం సర్వకారీగా ప్రతినిధిత్వాజ్యాం ప్రతీకై సహ పరేడా పరేడా పరే ఇది వద్యే తరం వయ ప్రతివర్షం గణతంత్రదివసం ఆచరా అస్మాకం దేశం విశ్వ బృహత్తమీతసంధి అది డాక్టర్ భీమరావ్ అంబేడ్కర్ జీ అస్మాకం సంవిధాన పిత మన్యతే అస్మాపి సంవిధాన సదైవ ఆదర కృష్టి నేత్రే కథయి ఆరబ్ధన నేత్రేభ్య మహత్తరం క తదా తమ హృదయన ఏ వాణీ దా యత్ దేశా మహత్తరం జనవరి పునః స్మామివిశ్ దికస్ జనవరి ష్రిశత్నాకస్ అయ దివసతి వర్షం గణత మహతూామైన ఆచరా జైతు భారతం జైతు జైతు భారతం వందే భారత వందే భారత